టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లో తొలరిస్తూ వెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటిస్తున్న సినిమా పేరు మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమాని ఈ సంక్రాంతికి రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి అదిరిపే లెవెల్లో అప్డేట్లు రిలీజ్ చేశారు. ఇటీవలే మేసాల పిల్ల అంటూ సాగే ఒక సాంగ్ రిలీజ్ చేయగా అందులో నయనతార, megastar chiranjeevi గారు అదిరిపే స్టెప్లతో అలరించిన విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఆ పాట యూట్యూబ్లో మరియు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి సినిమాలో అలనాటి హీరోయిన్ నటించాలని చూస్తూ ఉన్నారు. తాజాగా రమ్యకృష్ణ గారు దీని గురించి స్పందించారట. ఆమె మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారి సినిమాల్లో నేను చాలా సినిమాలు నటించాను. ఆయనతో డ్యాన్సులు వేశాను. మరోసారి చిరంజీవి గారి సినిమాలు చూస్తుంటే మళ్ళీ డ్యాన్స్ వేయాలని ఉంది నాకు. మరోసారి నా బావ పక్కన నటించాలని ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ నటి రమ్యకృష్ణ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం మనశంకర వరప్రసాద్ గారు అలాగే విశ్వంబర సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. మొదటిగా విశ్వంబర సినిమా వచ్చేడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ముందుగా సంక్రాంతికి వస్తున్న మనశంకర వరప్రసాద్ గారితో చిరంజీవి గారు అదిరిపే లెవెల్లో అంచనాలు క్రియేట్ చేయబోతున్న విషయం విదితమే.